సో దిగంబర్ కాంబ్లే గారు, సో కాల్డ్ అంబేద్కరిస్ట్ దాదా, చాలా గొప్పగా భారతదేశం మొత్తంలోనే తన వాదనతోటి, తన బుద్ధిస్ట్ ఫిలాసఫీ తోటి జనాలని చాలా ఎక్కువగా అట్రాక్ట్ చేసి, పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ తోటి అసోసియేట్ అవ్వి, నేను గవర్నమెంట్లే నడిపించేస్తున్నా అనే స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారి దగ్గర చేరి, చంద్రబాబు గారిని అసలు వీళ్ళందరూ కూడా, అంటే ఒక అంబేద్కరిస్ట్, ఒక బుద్ధిస్ట్, తను తన మీద అన్యాయమైన ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి, నేను ఒక బుద్ధిస్ట్ని, నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ తోడున్నాడు, నేను ఒక అంబేద్కరిస్ట్ని, నాకు అంబేద్కర్ గారు తోడున్నారు, లేకపోతే ఆయన రాజ్యాంగం తోడుంది అంట మానేసి చంద్రబాబు నాయుడు గారితో ఫోటో దిగిన ఫోటో పెట్టాడండి. నాకు ఆన్సర్ చెప్పండి మీరు అందరూ. అంటే చంద్రబాబు నాయుడు గారు కాపాడతారా? మరి మీకందరికీ ఆయన చంద్రబాబు నాయుడునో, కేసీఆర్నో, రేవంత్ రెడ్డి గారినో, లేకపోతే జగన్మోహన్ రెడ్డినో మీరు వెళ్ళి ఆశ్రయం అడగండి అనకుండా మీకు అంబేద్కరిస్టులు అవ్వండి, బుద్ధిజంలోకి రండి అని ఎందుకు చెప్తున్నాడండి? అంటే తను ఏ ఫిలాసఫీ అయితే ప్రజలకి బోధిస్తున్నాడో ఆ ఫిలాసఫీని అతనే నమ్మట్లే, అంతేనా? ఆ ఫిలాసఫీ మొన్న అందరికీ ధమ్కీలు ఇచ్చుకుంటా, నేను అందరినీ ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తా అని పోస్టులు రాసి, భాస్కర్ గారు ఎవరైతే బిడ్డ తండ్రి ఉన్నాడో ఆయన్నేమో పెళ్ళం వదిలేసింది అని మాట్లాడతాడు ఈయన, అండ్ నన్నేమో మొగుడు వదిలేసింది అని మాట్లాడతాడు. అంటే అంబేద్కరిస్టులకి బుద్ధిస్టులకి మొగుడు పెళ్ళాలు విడిపోతే ఒక సనాతన వాదుల్లాగా వీళ్ళు మమ్మల్ని వేధిస్తారనమాట. మరి ఇతని భార్యలాగా ఇతని ఇలాంటి అరాచకాలు చేస్తున్న, ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న, లక్షలు లక్షలు సొమ్ము, చాలా మంది పెద్ద పెద్ద డాక్టర్స్ చెప్పారండి నాకు ఫోన్లు చేసి, కోట్లు ఇచ్చాము అతనికి, ఈ మాల వర్గీకరణ ఇష్యూ మీద మీటింగ్స్ పెడతానని చెప్పి కోట్లు తీసుకున్నాడు మా దగ్గర అని చెప్పి, మరి వాళ్ళు ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడట్లేదు. That is the sadness. If this is Madiga, మాదిగలు అయి ఉంటే ఇంత ఘోరం ఇంతవరకు వచ్చేది కాదు, ఇంత స్తబ్దుగా మనుషులు ఉండేవాళ్ళు కదంటే. ఎస్సీ కమ్యూనిటీలో ఒక మైనర్ బాలిక, చిన్న పిల్ల, ఇంతవరకు ఆ బిడ్డ తండ్రి అసలు ఎవరో కూడా జనాలకి తెలియదు. పోన్లే అతను ఏదో చాలా చాలా ఫేమస్గా బయట తిరుగుతూ ఉంటాడు, తనకి ఐడెంటిటీ క్రైసిస్ ఉంది, తనకు కూడా అందరూ తనని చూడాలనుకుంటాడు, పబ్లిక్ అవ్వాలనుకుంటాడు, అసలు ఎవరో కూడా తెలియదండి అతను ఎవరికి. అలాంటి వాడు తన సంపాదన తనకుంది, తనకు ఆర్థిక సమస్యలు లేవు, మంచిగా సంపాదిస్తున్నాడు. అతనే 4-5 లక్షలకి తగ్గకుండా సమతా సైనిక దళకి ఆయన తన వంతుగా ఎప్పటికప్పుడు విరాళాలు ఇస్తున్న వ్యక్తి. ఆయనేమి ఏదో ఇలాంటి పనికి మాలిన నిందలేసి తన బిడ్డని తనని బజార్లో పెట్టుకునే వ్యక్తి కాదండి. సిగ్గుచేటు. ఇప్పుడే అరుణ్ బొజ్జు అన్న అబ్బాయి నాకు వాట్సాప్లో తను బుద్ధిస్ట్ ఫిలాసఫీ పంపిస్తూ ఉంటాడు. And that man is asking me right now, అతని వాదన కూడా వినాలటండి.
అంటే ఒక మైనర్ బాలిక, 16 ఏళ్ల పాప, తను అసాల్ట్ అయ్యి 5-6 రోజులు ఈ ఘోరం భరించి తన లోపల కుమిలిపోయి ఏదో రకంగా విషయం బయటకు వచ్చి వాళ్ళ నాన్న వినగానే ఎంత భయపడిపోయి బాధపడిపోయి ఒరే అని ఫోన్ చేస్తే అదంతా విని సోకాల్డ్ గొప్ప గొప్ప ఐడియాలజీస్ ఏం చెప్తున్నారంటే అతని వైపు వినాలంటండి. That is the status of Dalit movements today. ఈరోజు ఒక 16 ఏళ్ల పిల్ల, ఆ పిల్లను 16 ఏళ్ల పాప వండర్ఫుల్గా చదువుకుంటుంది, మంచి చాలా బ్రైట్ స్టూడెంట్ అమ్మాయి, బ్రైట్ స్టూడెంట్ ఆ పాప. అసలు ఇలాంటి గొడవలు ఆ అంబేద్కరిజంలో కూడా ఆ పిల్లకి తెలియదు. ఆ పిల్లని ఈరోజు అంటే ఎవరెవరు అతని వైపు వాదన వినాలని అంటున్నారు వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, ఒక 16 ఏళ్ల చిన్న పిల్ల నా మీద సెక్షువల్ అసాల్ట్, నన్ను ఎక్కడ పడితే అక్కడ తాకాడు, నా మీద కాళ్ళు వేసాడు, ఎక్కడ పడితే అక్కడ నా చెస్ట్ మీద చెయ్యి వేసాడు, ఇవన్నీ కూడా చెప్పుకుంటుంది అనమాట. మేబీ బయట అండి, బయట చాలా ఇతర కులాల్లో అదే చెప్తున్నారు. ఏమని, 10 రూపాయలకి వస్తారు, 100 రూపాయలకి వస్తారు దళిత ఆడవాళ్ళు అని చెప్తున్నారు. మేబీ సో కాల్డ్ ఈ మాటలు మాట్లాడుతున్న వాళ్ళకు కూడా తమ ఆడపిల్లలు 100కి 1000కి, లేకపోతే ఎవడో ఇతరుడు ఇతని మీద నువ్వు కేసు పెట్టు, నేను నీకు కోటి రూపాయలు ఇస్తానంటే కోటి ఎందుకులే ఎస్సీ ఆడపిల్లలకి అంటే ఆ పిల్ల చెప్పినట్టు. మిమ్మల్ని మీరు ఒకసారి టెస్ట్ చేసుకోండి. మీ ఆడబిడ్డల మీద అత్యాచారాలు ఎందుకు జరుగుతాయి? మీ ఆడబిడ్డల్ని బయట ఎవడైనా ఎందుకని సెక్షువల్ అసాల్ట్లు చేస్తారు? ఎక్కడికైనా పనుల మీద వెళ్తే మీ ఆడపిల్లల్ని ఎందుకు అత్యాచారాలు చేస్తారంటే వెనకాల మగవాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఉండదు కాబట్టి. అండ్ అసలు ఎక్కడో తన గోలలో తను పడున్న ఈ బిడ్డ తండ్రి సమతా సైనిక్ దళంలోనే కీలక వ్యక్తిగా అనుచరుడు అండి, కీలకం కూడా కాదు, అతను టోటల్ ఫాలోవర్ ఆఫ్ హిమ్. అతను ఈ రోజు బయటకు వచ్చి నా కూతురు మీద ఇంత ఘోరం జరిగిందని చెప్పుకుంటాడు అనమాట. సరిగ్గా తేరగా పని పాట లేక ఏం ఆశించండి ఇలాంటి మాటలు మాట్లాడటమును, ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తడమును, లేకపోతే మాకు తెలుసు దాదా బయట చాలా మంది చాలా అసాల్ట్లు చేశారు, సో కాల్డ్ ఉన్నారు కదా, ముద్దైనా పెడతా కడుపైనా చేస్తా అని మాట్లాడే నాయకుల లాగా మా దగ్గర కూడా ఒకడు ఉన్నాడు, ఆడపిల్లల్ని సెక్షువల్ అసాల్ట్లు చేస్తాడు, మళ్ళీ మైనర్ ఆడపిల్లల్ని ఎస్సీ ఆడపిల్లల్ని చేస్తాడు, మాకు మాత్రం లేరా డాన్స్ అని సార్ గర్వపడుతున్నట్టున్నారు. Is that so? చాలా సిగ్గుచేటు అలాంటి కమెంట్స్ చేస్తున్నారంటే what kind of Ambedkarist are you? మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఈరోజు నాకు చాలా బాగా అర్థమైంది, నాకు చాలా బాగా అర్థమైంది ఎందుకని దళితవాదము, దళిత మూవ్మెంట్ ఒక్క క్షణం కూడా ముందుకెళ్ళదు. ఎందుకంటే వీళ్ళు ఆ మాటలు మాత్రమే మాట్లాడతారు, పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తారు, వెనకాలకి వెళ్ళి మామూలు మనుషుల కంటే దరిద్రంగా బిహేవ్ చేస్తారు. అతను సో కాల్డ్ ఈ పెద్ద మనిషి ఎంత పెద్ద మనిషి నాకు చాలా బాగా తెలుసు, నాకు చాలా బాగా తెలుసు. మేము ఎంత అనుభవించామో అతని వల్ల నాకు చాలా బాగా తెలుసు. కుటుంబం కుటుంబం మేము నరకం చూసాము అతని వల్ల. కుటుంబాల్లో దూరాడు అతను, భార్యాభర్తల మధ్యలో చిచ్చు పెట్టాడు అతను.
ఈ చిచ్చు పెట్టడం వెనక ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారు. ఆ ప్రొఫెసర్ గారి గురించి మొన్న లాస్ట్ నేను ఈ విషయం మాట్లాడినప్పుడు పేరు ప్రస్తావిస్తే ఆయన నాకు వార్నింగ్ ఇచ్చాడు, నా పేరు ఎందుకు తీస్తావని చెప్పి. మా జీవితాల్లో ఇంత ఇంత అన్యాయాలు చేసి భార్యాభర్తల మధ్యలో చిచ్చు పెడితే కూడా ఎవడు పెట్టాడో కూడా మేము మాట్లాడకూడదు. ఏం తక్కువ ఉందండి దళిత మాఫియా? ఏం తక్కువ ఉంది చెప్పండి? ఈరోజు అతనే ఒక రేపిస్ట్, ఒక సెక్షువల్ అసాల్ట్ చేసిన వాడిని అతని వైపు వాదన కూడా వినాలి అంటే ఈ పిల్ల అబద్ధం చెప్తున్నట్టే కదండి. ఒక 16 ఏళ్ల ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్ల బయటకు వచ్చి ఇతని మీద లేనిపోని నిందలేసి ఆ పిల్ల జీవితాంతం నింద మోసి ఆ బాధ మోసి, ఎప్పుడైనా కూడా అది ఉంటుంది, సెక్షువల్ అసాల్ట్కి గురైంది అన్నది ఎప్పుడు ఉంటుంది అమ్మాయి లైఫ్లో. అలా అనిపించుకోవడానికి ఆ పిల్లకి సరదాగా ఉందన్నమాట. అంటే దీన్ని బట్టి మీరేం చెప్తున్నారు? మా ఆడపిల్లలు డబ్బుల కోసం మా మీద అత్యాచారం జరిగిందని అబద్ధాలు చెప్తారు అని చెప్పుకుంటున్నారు అనమాట. ఒకసారి ఆలోచించండి, మీరేం మాట్లాడుతున్నారో, మీరేం చేస్తున్నారు. బోల్డ్ మంది మీ ఇళ్ళలో ఆడపిల్లల మీద కూడా అతను అలాగే చేస్తే మేబీ అలాగే చెప్తారేమో. ఎందుకంటే ఆడవాళ్ళంటే మీకు లెక్కలేదు కదా. మీ ఇళ్ళలో ఆడవాళ్ళు, ఆయన ఎవరో రాశారు, ఇప్పుడు ఆ మాట చెప్తే మళ్ళీ నా మీద దండెత్తుతారు, కడిగేసుకుంటారు మా వాళ్ళు అని. మేబీ కడిగేసుకుంటారులే, అత్యాచారాలు జరిగినాక కడిగేసుకుంటారని చెప్పి అనుకుంటున్నారేమో మీరు. This is ఇంకొక మాట అడుగుతా, ఇతర కులాల్లో వాళ్ళ ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగితే నరుకుతారు, పోగులు పెడతారు. నేను నరికేమని పోగులు పెట్టమని చెప్పట్లేదు. Stand by your daughters at least. ఈ ఆడపిల్లల ముందు అంటే ఈ ఆడపిల్లల మానాలు ప్రాణాలు మీకు అంత చీప్ అనమాట, మీకు అంత లోకు అనమాట. ఎవడొస్తే ఏంటి, దాన్ని ఎప్పుడు మనం ఎంత ఇస్తారు అనే దాని మీద మనం ఎప్పుడు కంక్లూడ్ చేసాము, ఎంత పరిహారం ఎంత ఇస్తారన్నారు. కానీ నా కూతురికి ఇంత అన్యాయం జరిగితే నరుకుతా, లేకపోతే no, I'm not really promoting that. కానీ అలాంటి మాటలు కానీ వాడి సంగతి తేల్చుకుంటాను ఏ తండ్రిని చూడలేదండి. మేబీ ఉన్నారేమో నాకు తెలియదు. సో ఈ సోకాళ్ళ వ్యక్తి చట్టాన్ని న్యాయాన్ని ప్రమోట్ చేసుకుంటా భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశారు అని చెప్పి అంబేద్కరిజాన్ని ప్రచారం చేస్తున్నట్టు కనిపించే ఈ వ్యక్తి అనేక మంది దగ్గరికి వెళ్ళాడండి, అనేక ప్రాంతాలు తిరిగాడండి. తప్పించుకోవడానికి తిరగని ప్రాంతం లేదండి అతను. భోపాల్ వెళ్ళాడు, అహ్మదాబాద్ వెళ్ళాడు, ఇంకా ఎన్నెన్ని ప్లేసెస్లో ఇతను దాక్కుంటానికి తిరిగాడంటే తప్పించుకోవడానికి అనేక చోట్ల. మళ్ళీ నిన్నటి వరకు కూడా అతను ఎలా యాక్ట్ చేశాడంటే భోపాల్ కోర్టులో లొంగిపోతున్నా అనే, అంటే పోలీసులు 3-4 టీములతోటి తిరుగుతున్నారని తెలిసి లొంగిపోతున్నా అని నాటకాలు ఆడి ఆ భోపాల్ కోర్టు ముందర ఒక ఫోటో అక్కడి వరకు వచ్చి నేను లొంగిపోతున్నా అన్నట్టుగా యాక్ట్ చేసి, అంటే పోలీసులు అరెస్ట్ చేయకూడదు అనమాట అండి ఇతన్ని. ఇతనికి చాలా అహం అడ్డొస్తుంది, మరి పోలీసులు అరెస్ట్ చేస్తే ఎట్లా? ఇతనికి ఇతను లాంటి మాఫియా డాన్, ఇతను లాంటి దళిత్ బయట ఉన్న డాన్స్ లాగా మన దళిత్ డాన్, మన అందరం గర్వపడాలన్నమాట. ఈయన గారిని అరెస్ట్ చేయకూడదు. సో ఇతను అరెస్ట్ లోపలికి వెళ్ళి నేను లొంగిపోతా అన్నట్టుగా యాక్ట్ చేసి అది కూడా నాటకం ఫేక్ చేసి మళ్ళీ అక్కడి నుంచి పోలీసులు మళ్ళీ వెంటాడితే మొత్తానికి ఎక్కడో చోట మూడు వైపులా తిరిగితే దొరికిన తర్వాత కూడా అతను బయటపడడానికి, దిగడానికి, వెహికల్లోంచి దిగడానికి అసలు ఎంత కష్టమైందంటే, this is how he respects the constitution, the ఏమంటారో చట్టం న్యాయాన్ని ఈయన ఎంత గౌరవిస్తాడు అనమాట. మీరు తెలుసుకోండి, వాళ్ళ చట్టం న్యాయం అంటే గౌరవం లేని వాళ్ళు. ఏదైతే రాజ్యాంగం అని మాట్లాడే వీళ్ళే మాకు వాడు తెలుసు, మాకు వాడు డాన్ తెలుసు, మాకు ఫలానా మినిస్టర్ గారు తెలుసు ఇలా చెప్తున్నారంటే వీళ్ళకి చట్టం మీద గౌరవం ఉన్నట్ట? ఏమండి ఆయన చెయ్యలేదు అని చాలా మంది మాట్లాడుతున్నారు. పేర్లు కూడా అనాలి, ఎందుకంటే పేర్లు అనకపోతే చాలా అసహ్యంగా బిహేవ్ చేస్తున్నారు. మరి ఆయన నిరపరాధి అయినప్పుడు చట్టం అదే ప్రూవ్ చేస్తుంది కదండి. అలాంటి వాటికి ఆధారాలు లేకపోతే అతను నిరపరాధిగా బయటకు వెళ్తాడు కదా. ఎందుకంత భయము అంటే నా మీద పోలీసులు అది జరగకూడదు, నేను పెద్ద మహామహా అదిని, సో నా మీద ఎవరు కూడా నన్ను అరెస్ట్ చేయకూడదు. ఇతనే చట్టానికి న్యాయానికి అతీతంగా బిహేవ్ చేస్తూ ఇతనే ఒక ఏమంటారండి, ఒక రాచరిక అదిలాగా, ఒక జమీందార్ లాగా బిహేవ్ చేసుకుంటా, ఒక ఫ్యూడల్ హెడ్ లాగా బిహేవ్ చేసుకుంటా ఇతను మాటకు మీ అందరికీ అంబేద్కరిజం ఫాలో చేయండి అని చెప్తాడు. సో రియలైజ్ అట్లీస్ట్ now. ఎందుకని ఈ మూమెంట్స్ ఏవి కూడా చాలా ముందుకెళ్ళవు, అనుకున్న ప్రయోజనాలు ఎందుకు రావంటే మీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా, ఎందుకు జరగవు అంటే ఆ అహంకారాన్ని, ఆ ఆడవాళ్ళ పట్ల ఉన్న తేలిక ఒపీనియన్ని, ఆడ యావని, ఆడవాళ్ళకి కనిపిస్తే ఎవరు కనిపించిన లొంగ తీసుకోవాలనే పిచ్చి యావని, ఎవరితో ఆడది లొంగలేదంటే దాని మీద చెడ్డ ప్రచారం చేసే దరిద్రపు కుళ్ళుబోతనాన్ని వీళ్ళు ఇంకా జయించలేదు. వీళ్ళు నాయకులట. డే వన్ నుంచి నేను ఇదే మాట్లాడుతున్నా. డే వన్ నుంచి నేను మన లోపల ఉన్న లోపాలని నేను అస్తమానం చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు కూడా వ్యాపారాలే చేస్తున్నారు, బయట వాళ్ళందరూ వ్యాపారాలే చేస్తున్నారు. వీళ్ళు చాలా భారీ ఎత్తున వ్యాపారాలు చేస్తున్నారు ఇతర కులాల వాళ్ళు. మన వాళ్ళు కూడా ఏం తక్కువ చేయట్లేదు. మేబీ మీకు గర్వకారణం అవుతుందేమో అది. మన వాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్నారు, మన వాళ్ళు కూడా ఆడవాళ్ళని మోసం చేస్తున్నారు, మనోళ్ళు కూడా దందాలు చేస్తున్నారు, మనోళ్ళు కూడా లక్షలు సంపాదిస్తున్నారు, మనోళ్ళు కూడా లాబింగ్ చేస్తున్నారు, మనోళ్ళు కూడా ఏంటది మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు. Maybe that is a good news for you. So ఇతను చాలా ఘోరంగా పాతుకుపోయాడు, చాలా ఎక్స్టెండ్ అయిపోయాడు ఇతను. నిర్మల్ పోలీస్ స్టేషన్, నిర్మల్ కోర్టు దగ్గర ఇతను అక్కడ కోర్టులో లొంగిపోవడానికి ట్రై చేస్తుంటే అక్కడ పోలీసులు పట్టుకున్నారు. అక్కడ కూడా జడ్జి గారిని కూడా బెదిరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే లాయర్లు అండి, కొంతమంది ఫ్రమ్ the bar association, మేము అతనికి అండగా ఉన్నాము. పోలీసులు ఎవరండి, నిర్మల్ ఎస్పీ గారు ఎవరంటే జానకి శర్మల గారు, వండర్ఫుల్ లేడీ. నాకు ఇంతకుముందు కూడా ఆవిడతోటి నేను సోషల్ వెల్ఫేర్లో పనిచేసినప్పుడు ఆమె వర్క్ నేను చూశాను. ఆవిడ ఎంత శ్రమించి, ఎందుకంటే ఆవిడ మీద కూడా అరెస్ట్ అవ్వట్లేదు అని చెప్పి ఆర్ఎస్ఎస్ వాళ్ళు గ్రూప్స్ ఏ అరెస్ట్ చేయలేకపోతున్నారా, అతను వదిలేస్తున్నారా అంటే మళ్ళీ అంతే కదా. అతను ఒక ఎస్సీ, అతను చేసిన అసాల్ట్ ఒక ఎస్సీ మీద, మీ ఎస్సీ పోలీస్ ఆఫీసర్స్ మీరు అతన్ని అరెస్ట్ చేయట్లేదంటే మీకు అతన్ని అరెస్ట్ చేయాలని లేదా అని మళ్ళీ అక్కడ కూడా అదే. సో ఆవిడ కూడా అది ఫేస్ చేశారు ధైర్యంగా. ఒక ఉమెన్ ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ అతన్ని పట్టుకోవడంలో కష్టపడ్డారు. ఇప్పుడు అతను మళ్ళీ లాయర్, అంటే ఈ లాయర్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇతని తరఫు లాయర్గా ఉన్నాడో అతను బార్ అసోసియేషన్ ఏంటంటే ప్రెసిడెంట్ అంట. అతను కూడా మరి హత్య కేసులు ఉన్నాయంటండి ఆయన మీద. మరి మన దిగంబర్ కాంబ్లే గారు ఎలాంటి వాళ్ళ సపోర్ట్లో ఉన్నాడు, ఎలాంటి వాళ్ళు ఆయన అనుచరులు, మీరు కూడా ఆలోచించమని కోరుతున్నాం. సో అక్కడ జడ్జి గారి మీద కూడా దూషణలు, జడ్జి గారిని కూడా బెదిరించడం కూడా జరిగిందంట. మరి ఇంత ఘోరంగా మన వ్యవహారాలు ఉన్నాయి. మరి మన వాళ్ళు కూడా జనాలని, వ్యవస్థలని కొనేయగలుగుతున్నారని సంతోషపడతారా? ఆలోచించమని కోరుతున్నాను. Please support ఈ విషయంలో. ఆ పసిబిడ్డ వ్యవహారంలో చిన్న పిల్ల తల్లి దగ్గర లేదు, ఆ పిల్ల చాలా నష్టపోయింది, ఇంకా కాలేజీకి వెళ్ళట్లేదండి ఆ పాప. జరిగిన దారుణం నుంచి ఆ పిల్ల ఇంకా బయటికి రాలేదు, తిండి తినట్లేదు, హాస్పిటల్ పాలైంది 2 సార్లు తిని తినక. ఆ పిల్ల మీద ఎనీ ఆడపిల్ల, ప్రతి ఆడపిల్ల ఇలాంటి అన్యాయాలు జరిగిన ప్రతి ఆడపిల్ల తరఫున నేను డెఫినెట్గా ఉంటాను. నా దృష్టికి వస్తే దానిలో నిజాయితీ ఉంటే నేను ఖచ్చితంగా ఉంటాను. దానిలో నాకు ఎవరి మీద వేరే రకమైన కక్షలు కార్పణ్యాలు లేవండి. నేను వాళ్ళకంటే చిన్నదాన్ని అయితే నేను భయపడతా, ఇలాంటి దుర్మార్గుల కంటే నేను 1000 రెట్లు బెటర్ కాబట్టి, నాకు వీళ్ళలాంటి అరాచక అలవాట్లు లేవు కాబట్టి, నేను ఏది మాట్లాడతానో అది బతుకుతాను కాబట్టి నన్ను దిగంబర్ కాంబ్లే కాదు కదా ఎవరు చేసేది ఏ ఉండదు. మహా అయితే ఫేస్బుక్లో బూతులు రాసుకుంటారు, అంతకు మించి చేసేదే ఉండదు. సో దీనిలో నా ఇంట్రెస్ట్ ఏం లేదు, ఆ పాపకు అండగా ఉండాలనుకున్నాను. ఇంతకుముందు కూడా ఒక సినిమా అండి, అది శరణం గచ్చాం అనే సినిమా చేశారు I think Bommuku Murali గారు. ఆ సినిమాలో ఒక సహచరి, ఒక ఆర్టిస్ట్ అండి ఆవిడ, అది ప్రసాద్ ల్యాబ్స్లో ఆమె చూసి సినిమాలో ఏంటి హీరోయిన్ బ్రెస్ట్ మీద కెమెరా 15 minutes focus చేశారు, అంబేద్కర్ సినిమా అని చెప్తున్నారు, అలాంటి సినిమాలో ఇలాంటి సీన్స్ ఏంటి అని తన వాల్ మీద ఇంగ్లీష్లో 2 ముక్కలు రాసిందండి. అలా రాసినందుకు అమ్మాయిని దిగంబర్ కాంబ్లే అండ్ బ్యాచ్ ఎంత హ్యారెస్ చేశారంటే, ఎవడే ఎక్కడ అమ్ముడుపోయావే, 15 నిమిషాలు చూసి బయటికి పోయావేమే నువ్వు, ఎవడిచ్చాడే డబ్బులు నీకు, 15 నిమిషాలకి బయటికి వెళ్ళిపోయావా, వచ్చి నీకు మూటలు అందించాడే. ఇంత ఘోరంగా he and his team, he has some 100 fake IDs అండి. ఆ ఫేక్ ఐడీస్ ద్వారా అనరాని బూతులు దిగంబర్ కాంబ్లే అనే అతను అనేక మందిని చెడగొట్టాడండి. మాలమాదిగా డిఫరెన్సెస్ పెంచాడు అండి అతను, మాలమాదిగా గొడవలు పెంచాడండి. పెద్ద పెద్ద ఆఫీసర్స్ని వాళ్ళు మాదిగ వాదులని ఇంకొక వాదులని ఫేస్బుక్లో విపరీతమైన ట్రోల్స్ చేయించడం వల్ల ఓపెన్ ట్రోల్స్ చేసి అతను చెప్తున్న వాదనకి ఎవిడెన్సెస్ ఉండి పెడితే అదొక రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది. కానీ బూతులండి. దామోదర సంజీవయ్య మాల అనేది ఒక మాల చీఫ్ మినిస్టర్ గారు. ఆ పేరుని వీళ్ళు ఎలా వాడుకున్నారంటే, దామోదరం సంజీవయ్య మాల అనే ఐడి అనని బూతులు ఉండవు. నేను కూడా ఎంతో హ్యారెస్ అయ్యాను ఆ ఐడి వల్ల. దామోదరం సంజీవయ్య మాల అంటే నాకు సీఎం గారు గుర్తురారండి. ఆ ఐడితో వీళ్ళందరూ వాడిన బూతులు గుర్తొస్తాయి. దాని వెనక చాలా మంది ఉన్నారండి, పెద్ద టీం ఉంది దానిలో ఆ ఐడిని వాడేవాళ్ళు. ఇప్పుడు ఆ ఐడి సంగతి ఏమైందో నాకు తెలియదు, కానీ ఆ ఐడితో ఆమెను ఎన్ని తిట్లు అంటే I don't want to tell her name, అవి చాలా ఏళ్ళు అయిపోయింది కాబట్టి. సో అది అండి, మీరెందుకు హీరోయిన్ బ్రెస్ట్ మీద ఫోకస్ చేశారు అని ఒక ఆడపిల్ల, దళిత ఆడపిల్ల, మంచి ఆర్టిస్ట్ అండి ఆ అమ్మాయి అడిగినందుకు ఎవడికమ్ముడు పోయావే అంటే ఇలా భయంకరమైన దాడులు చేసి నోరు మూయించే కల్చర్ని ఎస్సీ అబ్బాయిల్లో పెంచి పోషించాడు ఇతను. ఇతని వల్ల ఏం నష్టం, ఏం లాభం ఈ కమ్యూనిటీకి జరిగింది అనేది మీరు అందరూ ఆలోచించుకోండి ఒకసారి. పొగుడుతున్న వాళ్ళు బాగా ఆలోచించుకోండి. అంటే నేరస్తుడు, ఇతర కులపోడు, పెద్ద కులపోడు, రెడ్డి, రాజు, కమ్మ, బ్రాహ్మణ అయితే వదిలేస్తుంది కదా అని మనం అడుగుతున్నాం కదా. మరి ఇప్పుడు అదే సంగతి మీరెందుకు అడగట్లే? మీరెందుకు అడగట్లేదు అదే క్వశ్చన్? అంటే ఎస్సీ కాబట్టి ఇంత దుర్మార్గుడిని ఇలాంటి వాడిని వదిలేయమని మీరు అందరూ అనడము, మీ ఆడపిల్లల్ని వీధిలో పెట్టడం వల్ల మాకు ప్రాబ్లం లేదు అనడం. ఈ 16 ఏళ్ల ఆడపిల్ల మీద ఇతను మళ్ళీ బయటకు వచ్చి ఇతను నేరస్తుడు కాదు అని బయట వదిలేస్తే ఆ పిల్ల మీద మళ్ళీ అత్యాచారం చేయడానికి రెడీ అవ్వు, నేను ఎప్పుడైనా కూడా ఆ పిల్ల మీద చెయ్యగలను అని చెప్పడం అనమాట. ఇండిరెక్ట్గా మీ ఆడపిల్లల్ని మీరు కనీసం అయ్యో అన్నవారు లేరు. ఆ బిడ్డకి ఈ రోజు వరకు పలకరింపు లేదు. ఆ బిడ్డ తండ్రి 2 నెలలుగా ఆర్థికంగా చితికిపోయినాడు, ఒక్కళ్ళు పలకరించలేదు. సో కాల్డ్ మాలా నాయకులు అనేవాళ్ళు ఒక్కళ్ళు కూడా అతనికి ఫోన్ చేసి అండగా నిలబడింది లేదు. ఇంకెవరెవరో అతనితో మాట్లాడుతూ మనం దీనిలో అతనికి చాలా పెద్ద పెద్ద చూడండి, ఒక ఆయన మాట్లాడతారు, వెనక్కి తగ్గండి, కాంప్రమైజ్ అయిపోండి, కాంప్రమైజ్ చేద్దాం అతను పిలిపించి. అతనికి చాలామంది ఇది వినాలి బాగా, చాలామంది ముస్లిం నాయకులతోటి అతను అండదండలు ఉన్నాయంటండి. చూడండి, మీరు చాలా ప్రేమిస్తున్న దాదా గారికి పెద్ద పెద్ద సమాజంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తోటి సంబంధాలు ఉన్నాయట. సో మరి ఈయన ఏం బుద్ధిస్ట్ అంటారు? ఈ యాంటీ నేషనల్ ఎలిమెంట్ వల్ల నీకు నష్టం ఉంటుంది కాబట్టి నీ మీద ఆల్మోస్ట్ రేప్ జరిగితే కూడా నువ్వు నోరు మూసుకో అని చెప్తున్నారు. సో మీ పరిస్థితులు ఏంటి, మన పరిస్థితులు ఏంటి, మీ ఆడపిల్లలకి మీరు ఇచ్చే గౌరవం ఏంటి? మీ ఆడపిల్లలు పోన్లే 25 ఏళ్ళ అమ్మాయి, 30 ఏళ్ళ అమ్మాయి, పెద్దోళ్ళ, చిన్న పాప, ఆ పాప మీద జరిగిన అసాల్ట్గా అమ్మాయి ఎన్ని సంవత్సరాలు బాధపడుతుంది మీకు ఎప్పుడైనా ఆలోచించారో మీరు? ఒక అత్యాచారానికి హత్యకి కూడా ఎంతో కొంత ఇవ్వండి అని మాట్లాడుకునే మనుషులు, ప్రపంచం మిమ్మల్ని ఎందుకు గౌరవించదు, సొసైటీలో మీకు గౌరవం ఎందుకు లేదు అంటే మీ పట్ల మీకు సీరియస్నెస్ లేదు, మీ ఆడపిల్లల పట్ల మీకు లెక్క లేదు, మీ మీద జరుగుతున్న అత్యాచారాల పట్ల మీకు నిజాయితీ లేదు. మీరు ఎవరినైతే నాయకులు అనుకుంటున్నారో ఇతర కులాల నాయకులు ఎలాగైతే మిమ్మల్ని చూపించి వాళ్ళు పదవులు కొట్టేస్తున్నారో, మీ ఎస్సీ నాయకులు కూడా మిమ్మల్ని చూపించి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అయిపోతున్నారు. వాళ్ళు కోట్ల ఖరీదు చేసి ఇల్లులు కడుతున్నారు. ఒక ఉద్యోగం లేదు, ఒక సద్యోగం లేకుండా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లులు కట్టుకుంటున్నారు. పెద్ద పెద్ద కార్లో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద మినిస్టర్లతో తిరుగుతున్నారు. ఎవరిని చూపించి నా వెనక ఇంతమంది ఉన్నారు, నా సంస్థలో ఇంతమంది ఉన్నారు. సో ఎవరు ఏంటి అనేది కొంచెం ఆలోచించుకోండి. ఎందుకని ఇంట్రోస్పెక్షన్ అంటారు. Look into yourselves. మీరు చేసేది, మీరు మాట్లాడేది, మీరు నమ్మేది ఎవరిని? That's only reason. Babasaheb ఇలాంటి వాళ్ళనే చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఎలాగ అమ్ముడుపోతుందనే దానికి కన్నీళ్లు పెట్టుకుంది. ఈ రథాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళలేకపోతే పోయారు, కానీ వెనక్కి తీసుకెళ్ళొద్దు అని చెప్పి ఆయన బతిమాలుకున్నారు. సో గమనించుకోండి, మీరు ఎవరిని నమ్ముతున్నారు, మీ పట్ల ఎవరున్నారు, మీరు ఎవరి వైపు అంబేద్కరిస్ట్ అని ఇంకొకటి అని మీరు ఎవరిని అనుకుంటున్నారు అనేది మీరు ఆలోచించుకోమని నేను కోరుతున్నాను. ఒకసారి మిగతా విషయాలన్నీ కూడా నా వాల్ మీద నేను పోస్ట్ చేస్తాను. అది అతని ఫోటోలు కావచ్చు, అరెస్ట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు. ఈ విషయాలు మాట్లాడేందుకు నాకు కూడా చాలా పెద్ద థ్రెట్స్ డెఫినెట్గా ఉంటాయి. But as an Ambedkarite and someone who stands for my values and I stand for the oppressed women, and women అన్నప్పుడు young girls more, so I stand for them. So I'm ready to face any consequences. Thank you so much. Jai Bhim.